Nagarjuna Sagar ప్రాజెక్టుకు భారీగా వరద ప్రవాహం వచ్చి చేరుతుంది. మొత్తం ఇరవై ఆరు గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో రెండు లక్షల డెబ్బై మూడు వేల మూడు వందల డెబ్బై క్యూసెక్కులుగా ఉంది. ఇక పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై ఐదు పాయింట్ నాలుగు సున్నా అడుగులకు చేరుకుంది. పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుత నిల్వ సామర్థ్యం రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది టీఎంసీలకు చేరుకుంది. Nagarjuna Sagar ప్రాజెక్టుకు భారీగా వరద ప్రవాహం వచ్చి చేరుతుంది. మొత్తం ఇరవై ఆరు గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో రెండు లక్షల డెబ్బై మూడు వేల మూడు వందల డెబ్బై క్యూసెక్కులుగా ఉంది. ఇక పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై ఐదు పాయింట్ నాలుగు సున్నా అడుగులకు చేరుకుంది. పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుత నిల్వ సామర్థ్యం రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది టీఎంసీలకు చేరుకుంది.